హాయ్ ఫ్రెండ్స్, మీరొక అమ్మాయిని చూసి "వావ్, ఈమెనా నా డ్రీమ్ గర్ల్" అని అనుకున్నారా? కానీ ఆమెనెలా అప్రోచ్ చేయాలి, ఎలా మీ లవర్గా మార్చుకోవాలి, ఇలాంటి థాట్స్ మనసులో మెదులుతున్నాయా? చాలామంది ఇలాగే ఆలోచిస్తారు. కొందరు ప్రయత్నాలు చేస్తారు, కానీ కొందరు ఫెయిల్ అవుతారు. కానీ don't worry, నేను మీకు సూపర్ టిప్స్ ఇస్తాను. మిస్టేక్స్ ఎలా అవాయిడ్ చేయాలి, ఎలా పర్ఫెక్ట్గా ఇంప్రెస్ చేయాలి. రెడీనా? Let's go. ముందుగా మీ ప్రొఫైల్ పిక్ గురించి మాట్లాడదాం. ఇమాజిన్ చేయండి, మీరామెకు మెసేజ్ పెట్టారు. ఆమె మొదటి చూసేది మీ ప్రొఫైల్ పిక్. అది సూపర్ అట్రాక్టివ్గా, హాట్గా ఉండాలి. ఎందుకంటే మీ లుక్లో ఆమెను ఇన్స్టెంట్గా ఇంప్రెస్ చేస్తాయి. హీరో ఫోటోలు లేదా ఫేక్ పిక్స్ పెట్టకండి, అది టోటల్ మిస్టేక్. మీ ఒరిజినల్ ఫోటో పెట్టండి, క్లీన్గా, స్మైల్తో. అలా చేస్తే ఆమె రిప్లై ఇవ్వడానికి ఎగ్జైటెడ్ అవుతుంది. ఎందుకంటే మొదటి impression is the best impression. Reply వచ్చాకే కదా మీరు మాట్లాడి ఆమెను మరింత ఇంప్రెస్ చేయగలిగేది. సో మీ పిక్ను పర్ఫెక్ట్గా సెట్ చేయండి. అదే మీ మ్యాజిక్ కీ. ఇప్పుడు సెకండ్ టిప్, మీ ఇన్స్టాగ్రామ్ బయో. ఇది మీ గురించి చెప్పే మొదటి డైరీ పేజీ. సిల్లీ ఎమోజీలు, హార్ట్ సింబల్స్ పెట్టి వదిలేయకండి, అది బోరింగ్. బదులు కూల్గా, ఇంట్రెస్టింగ్గా రాయండి. మీ హాబీలు, డ్రీమ్స్, పాజిటివ్ వైబ్స్ షేర్ చేయండి. అలా చేస్తే ఆమె మీ ప్రొఫైల్కు వచ్చి చదివి "వావ్, ఈ గై సూపర్ కూల్" అనుకుంటుంది. మీ మనస్తత్వం, పర్సనాలిటీ అంతా అందులో రిఫ్లెక్ట్ అవుతుంది. బ్యాడ్ స్టఫ్ ఉంటే డిలీట్ చేయండి, లేదా ఏమీ రాయకపోయినా పర్వాలేదు. కానీ పాజిటివ్ బయోతో ఆమెను ఆకర్షించండి. అదే మీ సీక్రెట్ వెపన్. ఇంకా ఇంపార్టెంట్, మీ ప్రొఫైల్లో ఫోటోలుండాలి. కనీసం 3 టు 4 మంచి పిక్స్. ఫేక్ పిక్ పెట్టి ఫోటోలు లేకుండా ఉంటే ఆమె ఎవరితను అని కన్ఫ్యూజ్ అవుతుంది. మీ రియల్ ఫోటోలు పోస్ట్ చేయండి. స్మైలింగ్, అడ్వెంచరస్, హ్యాపీ మూమెంట్స్. అలా చేస్తే ఆమె మీ గురించి మరింత తెలుసుకోవాలని ఫీల్ అవుతుంది. ఎగ్జైటింగ్ కదా? ఇప్పుడు మీ ఫాలోయింగ్ మరియు ఫాలోవర్స్. మీరు ఎవరిని ఫాలో అవుతున్నారు? నెగటివ్ వైబ్స్ ఉన్న వారిని అన్ఫాలో చేయండి. పాజిటివ్, మోటివేషనల్ అకౌంట్స్ ఫాలో చేయండి. ఆమె చెక్ చేస్తుంది, మీ పర్సనాలిటీని జడ్జ్ చేస్తుంది. అందరూ చేస్తారు, ఎస్పెషల్లీ రిలేషన్షిప్ స్టార్ట్ చేసేటప్పుడు. పాజిటివ్ వైబ్స్తో మీ ప్రొఫైల్ను షైన్ చేయండి. ఆమె ఇంప్రెస్ అవ్వక తప్పదు. ఇంకా ఇంపార్టెంట్, ఆమెను మెసేజ్ చేసే ముందు ముందుగా ఫాలో చేయండి. అలా చేస్తే ఆమె "ఈ గై నన్ను ఫాలో అవుతున్నాడు, ఇంట్రెస్ట్ ఉన్నాడు" అనుకుంటుంది. ఫాలో లేకుండా మెసేజ్ చేస్తే అన్నోన్ పర్సన్లా ఫీల్ అవుతుంది, లైట్గా తీసుకుంటుంది. సో ఫాలో ఫస్ట్, అదే మీ స్మార్ట్ మూవ్. మరామె పోస్ట్లకు లైక్స్? ఒకేసారి అన్నిటికీ లైక్ చేయకండి, అది కరువులో దొరికినట్టు ఫీలవుతుంది. బదులు ఫాలో చేసిన తర్వాత ఒకరోజు 3 టు 5 లైక్స్ చేయండి. స్లోగా, న్యాచురల్గా. అది ఆమెను క్యూరియస్ చేస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడిదాకా వీడియో చూశారంటే కొంచెమైనా ఇన్ఫర్మేటివ్ లేదా ఇంట్రెస్టింగ్గా అనిపించి ఉండొచ్చు. మీకోసం చాలా ప్రేమతో ఈ వీడియో చేస్తున్నాను. నా ఎఫర్ట్ మీకు నచ్చితే కాస్త చిన్న సపోర్ట్ ఇస్తారా?
స్క్రీన్ మీద ఉన్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత పంపండి. 10, 20 ఎంతైనా ఓకే. మీ చిన్న సపోర్ట్తో నా స్మైల్ ఇంకా బ్రైట్ అవుతుంది. ఇప్పుడు చాటింగ్ టిప్. రొటీన్ హాయ్, హలోతో స్టార్ట్ చేయకండి, అది బోర్. బదులు ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ అడగండి. మీరు సూపర్ అందంగా ఉన్నారు, మీ స్మైల్ సీక్రెట్ ఏంటి? లేదా మీ లేటెస్ట్ రీల్ అదిరిపోయింది, ఎలా చేశారు? అలా అలా అడిగితే ఆమె థింక్ చేసి ఎగ్జైటెడ్గా రిప్లై ఇస్తుంది, కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అయ్యాక ఒకేసారి ఎక్కువ మాట్లాడకండి. 5 to 10 minutes positive chat చేసి బై చెప్పండి. అలా చేస్తే ఆమె మళ్లీ మాట్లాడాలని ఆత్రంగా వెయిట్ చేస్తుంది. రొమాంటిక్గా ఉంది కదా? ఓవరాల్గా మీ ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ను పాజిటివ్, అట్రాక్టివ్గా మెయింటైన్ చేయండి. బయో, ఫోటోలు, పోస్ట్లు అన్నీ సూపర్గా. అలా చేస్తే ప్రతి అమ్మాయి మీపై పడిపోతుంది. కానీ అందరూ ఒకేలా ఉండరు, మెంటాలిటీ డిఫరెంట్. కానీ ఈ టిప్స్తో మీరు విన్నర్. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేసేయండి. మరిన్ని రొమాంటిక్, ఎనర్జెటిక్ టిప్స్తో త్వరలో మీ ముందుకు వస్తాను. అంతవరకు bye, take care, keep smiling.